అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు నర్సీపట్నం రావటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గురించి వెంటనే తప్ప ఎప్పుడూ కూడా ఆయన సమాధి దర్శనం ఇదే తొలిసారి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో రావాలని ఒక సంకల్పంతో రావడం జరిగింది. మరి నాడు బ్రిటిష్ వారిని గడగడలాడించి తెలుగు వారి పౌరుషాన్ని చాటి చెప్పిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. ఈవేళ 120 జయంతి సందర్భంగా ఆయన తెలుగు శక్తి ఘన్యవాదాలు అర్పించాం. మేము నాడు బ్రిటిష్ని ఎలాగైతే తరిమి కొట్టారో మేము ఒకటే చెప్పి పిలిపేస్తున్నాం. ఎందుకంటే ఆయన స్వతంత్రం రావాలి, స్వార్థం నశించాలని, కుల మత వర్గాలు పోవాలని ఆయన ఒక పోరాట స్ఫూర్తితో ఆయన అతి చిన్న వయసులో చనిపోయారు. అంటే ఒక పౌరుషం చాటి చెప్పారు. మరి ఇవాళ అదే పౌరుషం, అదే స్ఫూర్తి నేటి యువతకు రావాలి. అన్యాయం జరిగితే ఎదిరించాలి. మరి ఇవాళ బ్రిటిష్ని ఎలాగైతే ఎదిరించామో బ్రిటిష్ లాంటి వాసనలు ఇంకా మన మధ్యలో ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళు కూడా తరిమి కొట్టాలని చెప్పి దృష్టి పిలిపిస్తున్నాం. మరి మీకు అందరికీ తెలుసు, ఇటీవల నా పైన దాడి జరిగింది. దాన్ని ఇవాళ 75 రోజు. మరి ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఏదో యాక్సిడెంట్లో చనిపోతే దాని మీద A1 A2గా పెట్టారు. మేము ఒకటే అడిగాం మన కలెక్టర్ గారిని, పల్లా కూడా న్యాయం, జగన్ కూడా న్యాయం అడిగాం. ఎందుకంటే న్యాయం సమానంగా ఉండాలి తప్ప ఎవరికి వ్యక్తులకు మారకూడదు. గొప్పోడైనా పేదోడైనా ఒకటే న్యాయం ఉండాలి. కానీ ఇక్కడ అలా జరగట్లే. పోలీసులు కూడా అధికార పార్టీలు గత ప్రభుత్వం వాళ్ళ తొత్తు కాస్తారు, ఈ ప్రభుత్వం ఈ తొత్తు కాస్తున్నారు. అంటే ఒక ఇండిపెండెంట్ నేచర్ పోయింది. ఇది మారాలి. నేను ఒకటే పిలిపేస్తున్నాను, అల్లూరి సమాజ సాక్షిగా ఏదైతే నా పైన దాడి జరిగిందో మొన్నే చంద్రబాబు కలిసాం. సో దీనిపైన దర్యాప్తు చేయమంటున్నాం. ఆ సీసీ కూడా బయట మేము కోరుతున్నాం. ఎంతటి వారైనా ఉపేక్షించలేదు. నేను ఒకటే కోరుతున్నాను, పల్లా శ్రీనివాసరావు గారు నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అలాగే నా పైన దాడి చేసిన ఆ మురళి కానీ ఇతరులు కానీ అందరిని అరెస్ట్ చేయని కోరుతున్నాం. తెలుగు శక్తి ఎవరిని వదిలిపెట్టాం. ఎందుకంటే నేను ప్రాణానికి భయపడే రకం కాదు, చావుకి నాకు భయం లేదు. ఎందుకంటే మా కుటుంబం అంతా రాజకీయం చేసింది, కేంద్ర ప్రభుత్వం నా సత్సంబంధాలు ఉన్నాయి. దాని నేను ఒకటే కోరుతున్నాను, న్యాయం కావాలి, ప్రజల కోసం పనిచేయాలి ప్రభుత్వాలు. అంతేకాని అధికారులు తొత్తులుగా మారారు, ప్రభుత్వాన్ని పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేయండి. ఇవాళ ప్రజలు ఏం కోరుతున్నారు? కూడు గూడు విద్య ఆరోగ్య ఉపాధి కోరుతున్నారు తప్ప ఏమీ కోరుకుంటలేదు. ఇది ఒక మినిమం ఇవి కూడా మనం ఇవ్వలేకపోతున్నాం. అంటే ముఖ్యమంత్రి గారు ఆలోచన మంచి ఆలోచనే, కానీ అధికారులు ఇంప్లిమెంట్ చేయాలి, చేయలేకపోతున్నారు. ఈ రోజు కూడా అధికారుల మైండ్ సెట్ ఇంకా మారట్లే. అంటే ప్రజల కోసం పనిచేయాలి. ఎంతసేపు విఐపి గారి గదిలో కూర్చుంటున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు గారిని, మీరంటే నాకు గౌరవం ఉంది, మీరు కానీ తేల్చకపోతే రామ్ భవిష్యత్ ప్రణాళిక ప్రకటించబోతున్నాం. అంటే డెఫినెట్గా ఈ సమస్యని పరిష్కారం కోరుతాను. లేకపోతే ఇది ఒక పెద్ద సమస్యగా మారి ఈ ప్రభుత్వానికి తెలంగాణ మనం చేస్తాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.